ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమానికి 3 అర్జీలు వచ్చినట్లు కొమరోలు మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమాన్ని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజా ఫిర్యాదుల్లో భాగంగా 3 అర్జీలు ఇచ్చారని, ఆ 3 ఫిర్యాదులు కూడా రెవెన్యూకు సంబంధించినవని, అర్జీలను స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నామని తహసీల్దార్ దేవశెట్టి భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మండలంలోని అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమంలో అర్జీలను అందజేయాలని, సమస్య పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని, లేదంటే జిల్లా స్థాయి అధికారులకు తెలిపి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇతర శాఖల ఉద్యోగులతో పాటుగా deputy tahsildar Venkataiah, senior assistant Pedda Devanayak, junior assistant Ranganayakulu పాల్గొన్నారు. ప్రకాశం.